అమెరికాలో వాషింగ్టన్ డీసీలో జరిగిన గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ వారి ఆత్మీయ మహాసభలో పాల్గొని అమెరికా పర్యటన దిగ్విజయంగా ముగించుకుని karimnagar కి విచ్చేసిన మాజీ డిప్యూటీ మేయర్ చెల్లా స్వరూపరాణి, బీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు చెల్లా హరిశంకర్లను నేడు వారి అభిమానులతో పాటు మిత్రులు, పలు సంఘాల ప్రతినిధులు ఘనంగా సన్మానించారు. శాలువాలు కప్పి పుష్పగుచ్చం అందించి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మంకమ్మ తోటలోని మీకోసం కార్యాలయంలో జరిగింది. ఈ కార్యక్రమంలోని ఎంఆర్ మున్నూరు కాపు సంక్షేమ సంఘం అధ్యక్షులు నాంచారి రాజయ్య, ప్రధాన కార్యదర్శి వేదాంతం సత్యనారాయణ, కోశాధికారి సత్యనారాయణ, బీఆర్ఎస్ పార్టీ నగర ప్రధాన కార్యదర్శి గడ్డం ప్రశాంత్ రెడ్డి, 37వ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఆర్ఏ రవిగౌడ్, 55వ డివిజన్ అధ్యక్షులు చేతి చంద్రశేఖర్, 55వ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మెరుగు శ్రీనివాస్, 14వ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఎడబోయిన శ్రీనివాసరెడ్డి, యువజన సంఘాల అధ్యక్షులు సత్తినేని శ్రీనివాస్, పల్లవి స్వచ్ఛంద సేవా సంస్థ karimnagar జిల్లా అధ్యక్షులు ముడ్నాల రాజు మరియు ఆయా సంఘాల ప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, వారి యొక్క మిత్రులు తదితరులు పాల్గొన్నారు.